జగిత్యాల పట్టణంలోని ధరూర్ క్యాంపు కోదండ రామాలయం వద్ద గ్రౌండ్లో వాకర్స్ అసోసియేషన్ వారిని కలిసి పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు MLC జీవన్ రెడ్డి. ఆయనతో పాటు MLC ఎన్నికల ప్రచార ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు పాల్గొన్నారు. పట్టభద్రుల MLC ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి అవకాశం కల్పించాలని వారు కోరారు. తన స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డిని పట్టభద్రుల MLCగా గెలిపించాలని, మొదటి ప్రాధాన్యత ఓటుతో తన భారీ మేరతో గెలిపించాలని వారిని కోరారు.
ఇక అది ప్రతి ఒక్కదానికి
అప్పుడు నేను సొంతం చొరవ తీసుకొని చేసిందే ఆ హాల్. గవర్నమెంట్ కూడా ఒక్క రూపాయి లేదు.
ఎవరిని కూడా వదలదు.
అంటే అడిగిన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అది చేసుకున్నా, లేకుంటే కొంత నేను పెట్టగలుగుతున్నా కానీ మొత్తం ప్రభుత్వం సంబంధం లేకుండా చేసి పెట్టాను. ఎందుకంటే అది ఎప్పటికి ఉండాలి ఫంక్షన్ అని చెప్పాను. సరే, తర్వాత రిజల్ట్ అనుకూలంగా రాకపోవడం కలిసి అది అట్లా అయిపోయింది. ఎప్పటికైనా చేద్దాం అది ఫంక్షన్ హాల్ కూడా మంచిగా.
అది ఒక్క కాంపౌండ్ అయితే సార్ చాలా వచ్చిన ఇప్పుడు మాట్లాడలే, ఏమైనా కలుగుతుంది.
ఇది మారుతుంది కాంపౌండ్, అది పెద్ద సమస్య కాదు. ఇవాళ చెప్పి ఒక ఎస్టిమేట్ అర్థంటే సరే, ఎన్నికలు అనేది వస్తుంటాం కానీ దాంతోపాటు మనం ఎప్పటికీ కలిసి ఉండటమే కదండి. ఈ రాజకీయంగా పొలిటికల్గా వాళ్ళ పార్టీ వాళ్ళది, ఐడియాలజికల్గా వాళ్ళది వాళ్ళకు ఉంటుంది. కానీ అభ్యర్థి పరంగా ఏదో ఈజ్ విద్యా సంస్థ అధినేతగా కొంత విద్యా ప్రోత్సాహానికి తోడ్పడుతున్నాడు, తోడ్పడ్డాడు కదా అంటున్నాడు. ఆయనకి ఎవరైనా ఒక అదొక విద్యా సంస్థ ఆయన ఉపాధి కూడా ఆయనకు కలిగించాలి. ఆయన ఉపాధి కొరకు ఏదైతుందో
సరే, గారు కాలుతో మాట్లాడి
అది కరెక్ట్గా
టెస్టింగ్ ల్యాబ్ ఉంది సార్.
అంటే అప్పుడు మనం ఈ ల్యాండ్ లేరా? Jagtial ఎక్స్పెన్సివ్ నమస్తే బాబు, బ్యాడ్మింటన్ ఎక్కడ ఆడతారు? అంత టోటల్ వన్ సైడ్, అసలు అటువంటి ఊపు రాదు మళ్ళీ ఊహించం కూడా. అని అప్పుడు ఎయిటీన్ ఎన్నిక పోయి ఓడిపోయి ఉండడంతో నైన్టీన్లో అవకాశం రావడం ఇది ప్రత్యక్ష కూడా చేతులు దాటేసి చేయి దాటి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జోన్లు అయిపోయింది. ఈ నాలుగు జోన్లు డిఫరెంట్ డిఫరెంట్ అయిపోయింది. సిరిసిల్ల రాజన్న ఒకటైంది, బాసర ఒకటైంది, కాళేశ్వరం ఒకటైంది, భద్రాద్రి ఒకటైంది. ఈ జోన్స్ డిఫరెంట్ కావడంతో ఇది మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక జోన్ ఉన్న అయిపోతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక జోన్ లేకుండా దాన్ని నాలుగు జోన్లు చేయడంతో ఈ చాలా సమస్య వచ్చి టిఫిన్ చేపిస్తున్నావు ఉన్న వాళ్ళ దగ్గర పర్సనల్ కలిసే ప్రయత్నం చేయాలి అంటున్నా కానీ అంటే you identify కూడా చేయాలి, ఎవరు ఇక్కడ ఉన్నారు, ఎవరు వేరే ప్రాంతాలలో ఉన్నారు. ఇప్పుడు సపోజ్ వేరే ప్రాంతాలలో ఉన్నారు అనుకోండి, వాడు ఇక్కడ ఏ గ్రామంలో ఉన్నారు, ఏ టౌన్లో ఉన్నారు, మరి ఆ పోలింగ్ నాటికి ఏదైతుందో వారు రావడానికి ఏ విధంగా రాగలుగుతారు. మనమైతే వాళ్ళను ఇప్పుడు బేసిక్గా ఏ ఎన్నిక కానీ అభ్యర్థి without introduction must be known to the voter. పరిచయం అంటూ లేకుంటే ఏదైతుందో అభ్యర్థి ఓటర్ తెలిసి ఉండాలి. అది first quality to the candidate. Hello, దానిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఒక కొంత అనుకూలత ఉంటుంది, కొంత వ్యతిరేకత ఉంటుంది. బట్ అభ్యర్థి అయితే must be known to the voter. ఇప్పుడు బీజేపీకి పొలిటికల్ ఐడియాలజీ ఉన్నది ఏదో ఒకటి వాళ్ళ, but Anji Reddy is a new candidate. Anji Reddy అభ్యర్థి పరంగా ఏదైతే ఉందో